ప్రముఖ సినీ నటి శ్రీమతి సంగీత గారి ప్రారంభించారు. ఐవీఎఫ్ చికిత్సలో 25% భారీ discount, free doctor consultation, free ultrasound scan. 49 అంటే సంతానం, 49 అంటే సంతోషం.
నమస్తే, welcome to Telugu popular TV. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు Cine Critic Vignan గారు. హలో విజ్ఞాన్ గారు.
నమస్తే.
RP Patnaik గారు కొడుకు ఇష్యూ ఒకటి స్టేషన్లో ఒక కంప్లైంట్ రేస్ చేశారని చెబుతూ ఉన్నారు. అసలు ఏం జరిగింది? తప్పెవరిది?
RP Patnaik వాళ్ళ అబ్బాయి వైష్ణవ్, ఇతను మన శంకర్పల్లిలో ఇక్ఫై యూనివర్సిటీ ఉంది కదా, ICFAI, అటువైపు ఉంటుంది శంకర్పల్లిలో, కొంచెం లోపలికి ఓపెన్ యూనివర్సిటీ. దాంట్లో వచ్చేసి ఆయన చదువుతున్నాడు. రోజు వీళ్ళకి కాలేజ్ బస్ ఫెసిలిటీ ఏర్పాటు చేసింది. ఇక్కడ నుంచి మన వీళ్ళు ఉండేది మన మణికొండ సైడ్, రాయదుర్గం ఇటువైపు కిందికి వస్తుంది, పోలీస్ స్టేషన్ కిందికి వస్తుంది. అటువైపు చిత్రపురి కాలనీ ఇవన్నీ కూడా రాయదుర్గం పోలీస్ స్టేషన్ పరిధిలోకి వస్తాయి. మరి అంటే మణికొండ అంటే మరి మణికొండ కాకుండా అటువైపు అర్థమయ్యేలా చెప్తాను. అంటే మణికొండ అంటే మళ్ళీ నార్సింగ్ పోలీస్ స్టేషన్ దగ్గర వెళ్ళాల్సిందని డౌట్లు వస్తాయి అందరికీ.
నేను అడుగుతాగా.
సో రోజు పాపం అవుటర్ రింగ్ రోడ్ నుంచి, అదే ఖాజాగూడ ఆ ఏరియా నుంచే బస్సు వెళ్ళిపోతుంది శంకర్పల్లి వరకు, పటాన్చెరు నుంచి వెళ్తుంది. రోజు రావడం ఒక 1 అవర్ జర్నీ, ఎంత కాదనుకున్నా కొంచెం ట్రాఫిక్ అటు ఇటు చూసుకున్నా వెళ్ళి వచ్చేవాడు. పిల్లోడు జూనియర్, అక్కడ సీనియర్స్ ర్యాగింగ్ చేసేవాళ్ళు ఆ కాలేజ్లో చాలామందిని. ఎవరి కొడుకైతే ఏంటి ఎవరైతే ఏంటి వాళ్ళకే తెలియదు కదా అంత ఇదిగా. ఈయనను కూడా ర్యాగింగ్ చేశారు. ఒకటికి రెండు సార్లు ఇంట్లో చెప్తే RP Patnaik గారు ఏంటంటే కొంచెం సున్నితం ఆయన, అంటే వెంటనే అరిచి గోల చేసే ఆయన కాదు కదా మనకు తెలుసు. ఆయన అరే వెళ్ళి కంప్లైంట్ ఇవ్వరా, మన ప్రిన్సిపల్స్ ఉంటారు కదా, లెక్చరర్స్ ప్రిన్సిపల్స్ ఉంటారు.
that ర్యాగింగ్ అనేది కాస్త కామనేలే, ఓపిక పడదాం అంటారు.
అంటే అలా తీసుకున్నాడు. కానీ ఆ తీవ్రత ఈయనకు అర్థం కాల. మన సినిమా వాళ్ళే కాబట్టి ఏదో సరదాగా ఏదో అయ్యి ఉంటుంది, కుర్రోళ్ళు ఏదో చేసి ఉంటారు, సరేలేరా నీకు ఇబ్బంది అనిపిస్తే ప్రిన్సిపల్ వాళ్ళ కంప్లైంట్ ఇవ్వు అని చెప్పాడు. అలా నువ్వు గొడవ పడమతుకు వాళ్ళతో మాత్రం, నువ్వు గొడవల్లో దిగొద్దు, కంప్లైంట్ ఉంటే కంప్లైంట్ ఇవ్వు అట్లా చెప్పు. సరే చూస్తాను, వాళ్ళు ఒకవేళ అయినా సరే నేను పట్టించుకోవట్లేదు అంటే చెప్పు, నేను వచ్చి కంప్లైంట్ ఇస్తాను ఈసారి వచ్చినప్పుడు. ఇప్పుడే నేను వచ్చి అలా కంప్లైంట్ ఇస్తే బాగోదు, మీరు స్టూడెంట్స్ అక్కడే ఇంకా 4-5 ఏళ్ల పాటు ఉండాల్సిన వాళ్ళు, అసలు గొడవ ఏంటో ఆ తీవ్రత ఏంటో నాకు తెలియదు కదా, కాబట్టి నువ్వైతే బాధితుడు కాబట్టి ఇంకా తండ్రి దగ్గరకు వస్తే ఇంకా 4 ఎక్స్ట్రా నూరు పోసే చెప్తావు, వాడు అట్లా వాడు ఇట్లా నాన్న వాడిని చంపే నాన్న అన్నట్టు చెప్తావు.
అవును.
సో అట్లా ఊహించుకున్నాడు నిజంగా. అంటే అక్కడ నిజంగా సీరియస్నెస్ తెలియదు ఆర్పికి. సరే అనుకున్నాడు, కంప్లైంట్ ఇవ్వమంటే ఇతను కూడా పాపం కంప్లైంట్ ఇచ్చాడు. కంప్లైంట్ ఇస్తే ఆ శ్యామ్ అనే అబ్బాయి ఇతన్ని ర్యాగింగ్ చేసింది.
ప్రిన్సిపల్ పిలిచి ఇంకోసారి ఇలా చేయొద్దు అది ఇది అని చెప్పేసి సీరియస్గా అయినా ఇచ్చాడు. రీజన్ ఏంటంటే ఒక సెలబ్రిటీ అబ్బాయి కాబట్టి కొంచెం ప్రిఫరెన్స్ ఇస్తారు కదా నార్మల్గా.
అవును.
ఇప్పుడు ఏ ఎమ్మెల్యే కొడుకైనా లేకపోతే ఒక హీరో కొడుకైనా ఒక పెద్ద ఆర్టిస్ట్ కొడుకైనా ఇట్లా సెలబ్రిటీల పిల్లలు అన్నప్పుడు కంప్లైంట్ ఇస్తే, అంటే ఇప్పుడు RP Patnaik గారు కాలేజీకి వచ్చారు, ప్రిన్సిపల్ని కలిసి ఏదో కంప్లైంట్ ఇచ్చారంటే అదొక న్యూస్ అవుద్ది. మనకు అంత అవసరం ఏముంది, పిల్లోళ్ళు ఏదో చేశారు, సరే రే ఇంకెప్పుడు అలా చేయకరా, జాగ్రత్త, వాడిని తమ్ముడు లాంటి వాడు బాగా చూసుకో, ఎలా వస్తారు మీరు అంటే మేము ఒకే బస్సులో వస్తాం సార్ అని చెప్పారు. మరి ఇంకేంటి, మీరు నైబర్స్ ఒక దగ్గర ఉండేవాళ్ళు, ఒక బస్ అంటే ఇంకా నైబర్సే కదా, అలాంటప్పుడు మీరు వాళ్ళ ఇంటికి నువ్వు వెళ్ళాలి, నువ్వు వాళ్ళు ఫ్రెండ్స్లా కలిసి ఉండాలి, కానీ ఏంటిది అని చెప్తే సరే సార్ సరే సార్.
అవును.
ఇంకా ప్రగిలిపోయాడు వీడు, నన్ను కంప్లైంట్ ఇస్తావు, చెప్తాను ఈ సంగతి, బస్ ఎక్కుతావుగా సాయంత్రం చూసుకుంటాం. అయిపోయింది. ఈవినింగ్ బస్ రానే వచ్చింది. ఈ పిల్లోడు కూడా ఎక్కాడు, అతను కూడా ఎక్కాడు. వాడు కొంచెం వెనక సీట్లో కూర్చున్నాడు, తను కొంచెం ముందు కూర్చున్నాడు. ఇంకా ఇంటికి వెళ్ళాలి. వీడికి రగిలిపోయింది. వచ్చి ఏమ్రా లే, ఎందుకు ఇచ్చావు కంప్లైంట్ చెప్పు, అసలు ఏమనుకుంటున్నావు నువ్వు, మరి నువ్వు చేసేది ఎలా ఉంది, నాకు మాత్రం మండదా, రోజు ఇలా చేస్తాను, నాకు చాలా ఇబ్బందిగా ఉంది. అండ్ అందుకే నేను మా డాడీకి కూడా చెప్పా, ప్రిన్సిపల్కి చెప్పానని నేను చెప్పేశాను. అట్లా కాదు కుదరదు, నువ్వు ఇమీడియట్గా నాకు సారీ చెప్పు. నీకెందుకు సారీ చెప్పాలి, నేను అంత అవసరం ఏముంది అదే అంటే అందరి ముందు వీడు చిన్న చూపు అయిపోతాడని ఒక ఫీలింగ్ బస్సులో తెలిసిపోయింది మ్యాటర్, అందరు చెప్పేశాడు, వీడి మీద కంప్లైంట్ ఇచ్చాను. ప్రిన్సిపల్ పిలిచి ఇతన్ని మొట్టికాయలు వేసాడని బస్సులో అందరు వీడిని ఇట్లా చూస్తూ ఉంటే కొంచెం గిల్ట్ ఫీల్ అయ్యాడు.
యాక్చువల్గా అక్కడే ఇబ్బంది అవుతుంది.
అక్కడే ఇబ్బంది అవుతుంది,
ఇప్పుడు నేనేదో అన్నందుకు మీరు ఏదో అన్నందుకు ఇష్యూ ఏమి ఉండదు, సరే సరే అని ఊరుకుంటాం.
ఉండదు.
ఈ పక్క వాళ్ళు ఉంటారు కదా, వీళ్ళు ఏమైనా అనుకుంటారేమో అన్న దగ్గరే ఈ గొడవలు, ఈ తగాదాలు, ఇష్యూస్.
సో ఇప్పుడు పొద్దున్న లేసి నేను ఇదే బస్సు ఎక్కాలా, సాయంత్రం ఇదే బస్సు ఎక్కాలి. ఇక వీళ్ళందరికీ ఏమో వీడు నా మీద కంప్లైంట్ ఇస్తే నన్ను ప్రిన్సిపల్ తిట్టాడని తెలిసిపోయింది వీళ్ళకి, ఇబ్బంది, ఒక రకంగా నవ్వుకుంటారు. ఇప్పుడు వాళ్ళందరి ముందు నేనే హీరోని నిరూపించుకోవాలి. ఏ లేరా నాకు సారీ చెప్పు, చెప్పను ససేమిరా. సరికడి చెప్పవా చెప్పవని పెళ్ళి మనోడు బీకాడు. అంత అంటే చుట్టుపక్కల వాళ్ళ ముందు వీడు ఉండాలి కదా అని ఒకడు బీకాడు. అలా ఏంటి అలా ఎలా కొడతా ఉన్నానని చెప్పి అతను కూడా కొంచెం అంటే మరీ డిఫెండ్ చేసుకునేంత బలశాలి కాదు వీడు, కొంచెం బలవంతుడు ఈ శ్యాము. అయినా ఒకటి రెండు కొట్టాడు. అదేంట్రా అని చెప్పి చెయ్యి వెనక్కి విరిచేసి తల మీద ఒకటి పీకడం, నెక్స్ట్ మళ్ళీ ఇటు విరిచి అటు కొట్టడం, అంటే ఇక గొడవలు ఎలా పడతారో తెలిసిందే కదా. ఇది చేసేసరికి పిల్లోడికి అప్పటికే ఏడ్చాడు. ఏడ్చి ఇతను వెళ్తుంటే మళ్ళీ వెళ్ళి ఈ వీపు మీద ఒక్కటి గుద్దాడు ఈ పిల్లోడు. అంటే మరి వాడి నొప్పి వాడిది, నువ్వు చెయ్యి చేసిపోతే ఎందుకు ఊరుకోవాలి.
అవును.
కొడితే వాడికి మండింది, ఏదో నన్ను మళ్ళీ కొడతామని చెప్పేసి జుట్టు ఇట్లా పట్టేసి గట్టిగా చెవు కొరికాడు. వాడిని ఇట్లా డిఫెండ్ చేసుకుంటున్నాడు వీడు.
చెవి కొరికాడా?
ఇట్లా డిఫెండ్ చేసుకుంటా ఉంటే ఇట్లా దగ్గరకు వచ్చేసి, అంటే ఇక చెయ్యి లేదు, ఇట్లా పట్టేసుకున్నారు ఒకరికొకరు, అర్థం కాల. దగ్గరకు వచ్చింది, చెవు దొరికింది, అట్టుగా కొరికేశాడు ఇలా. అదేమో బ్లడ్. వాడు అలా కొరికాడు మరి.
బాబోయ్!
అంటే ఇతను అతన్ని పట్టుకోవడం, వాడు ఇతన్ని పట్టుకోవడం, చేతులు గుద్దడానికి చేతులు రావటం, తన్నడానికి బస్సులోనే, ఇదంతా కూడా బస్సులోనే.
అంటే బస్సులోనే ఈ ఫైటింగ్ అంతా?
ఆ డ్రైవర్ ఏం చేస్తున్నాడో తెలియదు, ఆ చుట్టుపక్కల వాళ్ళు ఏ సినిమా చూస్తున్నారో తెలియదు.
అదే కదా! యాక్చువల్‌గా ఎవరన్నా హెల్ప్ చేయడానికి అన్నట్టు ఒక కండక్టర్ లాగా ఎవరో ఒకరు ఉంటారు.
ఉండాలి ఉండాలి ఉండాలి. నువ్వు ఈ మధ్యకాలంలో ఏం చేస్తున్నాడంటే బస్సుకి డ్రైవరే అన్నీ చూసుకొని వెళ్ళిపోతున్నాడు, ఒకడు ఉండట్లా మెయింటైన్ చేసేవాడు.
అదే నా పాయింట్.
ఎందుకు ఆ సీటు వేస్ట్, అదే ఇంకో స్టూడెంట్ కూర్చుంటాడు కదా అన్నట్టుగా. మరి అలాగే ఉంది పరిస్థితి.
హ్మ్.
దేనికి కంట్రోల్ చేయాలి ఉంటాయి,
అంటే పిల్లల మధ్య ఎలాంటి తగాదాలు వచ్చినా, ఏదైనా ఇబ్బందికరమైన పరిస్థితులున్నా హెల్ప్ చేయడానికి డ్రైవర్ అయితే రాలేడుగా బస్సు వదిలిపెట్టి.
అదొకటి. అండ్ వాళ్ళు కూడా ఏమనుకున్నారంటే పిల్లలు అని చూడలేం కదా, ఇప్పుడు ఇంజనీరింగ్ స్థాయి విద్యార్థుల్ని, డిగ్రీ స్థాయి విద్యార్థుల్ని చిన్నపిల్లలు చిచ్చీలు చుచ్చులు అని వాళ్ళు చూడలేరు.
అదేలే. అవును. హ్మ్.
ఎక్కడ అంటే ఎక్కుతారు వెళ్తారు, కానీ వాళ్ళు అలా కొట్టుకు చేస్తారని వీళ్ళు మాత్రం ఊహిస్తారా? అంటే మనము పాయింట్ వచ్చింది కాబట్టి అనుకుంటాం డ్రైవర్ లాంటి వాళ్ళు చూసుకోవద్దా, వాళ్ళు చూసుకోవద్దా, వీళ్ళు చూసుకోవద్దా అని. జరిగేవి వాళ్ళకి తెలియదు. ఇంకా మొత్తానికైతే అలా డిఫెండ్ చేసుకునే క్రమంలో చెవు కొరికేశాడు. ఇక వాడు గట్టిగా అరుపులు, ఈయన బస్సు ఒక పక్కన ఆపేసి ఏం జరిగింది అంటే ఇలా జరిగింది. అండ్ అదేంటిది ఇక డ్రైవర్ సీరియస్గా నేను ప్రిన్సిపల్ కంప్లైంట్ ఇస్తాను, మీ డాడీకి కూడా చెప్తా, ఇంటి దగ్గర ఆపి మీ డాడీకి చెప్తానని చెప్పేసి అంటే, ఈలోపు RP Patnaik వాళ్ళ కమ్యూనిటీ వచ్చేసింది. ఆ పిల్లోడు దిగాడు.
హ్మ్.
ఆ డ్రైవర్ కూడా కొంచెం ఆపి ఒక 2 minutes ఆగి పిల్లోని ఇంట్లో అప్పచెప్పడం. RP Patnaik గారు కూడా ఏం జరిగింది అంటే ఇలా జరిగింది, వాడు కొరికాడు. ఇంకేం చేస్తాను చెప్పు, ఇప్పుడు ఆ RP Patnaik ఆ పిల్లోని కొడతాడా, మళ్ళీ అదొకటి ఇష్యూ.
హ్మ్.
ఏం చేయకుండా సైలెంట్గా రాయదుర్గం పోలీస్ స్టేషన్ వెళ్ళి చూపిస్తూ, ఇదిగోండి మా పిల్లోడికి ఇట్లా జరిగింది. ఇంతకేం జరిగిందంటే ర్యాగింగ్. వీడు ఒకడే కాదు కదా ర్యాగింగ్ చేసేది, శ్యామ్ ఒకడే కాదు, శ్యామ్తో పాటు సీనియర్స్ అందరూ చేస్తారు.
అవును.
అండ్ చెవు కొరుక్కున్న పిల్లోడు ఒకడే బాధితుడు కాదు, వీళ్ళంటోడు ఇంకెంతమంది ఉంటారు అక్కడ జూనియర్స్.
రైట్.
సో ఈ కాలేజీ యాజమాన్యానికి చెప్పి ఇక్కడ ర్యాగింగ్ లాంటివి జరగకుండా చూసుకోండి మీ యూనివర్సిటీలో, పిల్లలందరూ ఇష్టం ఉన్నట్టు ఇలా అవుతున్నారు అంటే చేసుకోండి, సరదాగా చేసుకుంటే తప్పు లేదు, కానీ మరీ అది మోతాదు మించి చేస్తేనే ఇబ్బంది. బట్టలిప్పురా, కడ్రాయర్ మీద నిలబడు, కాలేజ్ ముందు నడువు, ఇంకేవేవో చెప్తారు.
తప్పు.
మనం సినిమాలో చూసినట్టే అవుతాయి అక్కడ కూడా.
బయట అవుతున్నాయి కాబట్టి సినిమాల్లో పెడుతున్నారు.
అది కూడా నిజమే, సీరియస్లీ. అవును, ప్రామిస్, అది అట్లాగే ఉంటుంది.
వాళ్ళేం కవించి రాయరు. వాళ్ళ అంటే ఏదైతే ఎక్స్‌పీరియన్స్ చేశారో వాళ్ళ కాలేజ్ డేస్‌లో అవి పట్టుకొని సినిమాల్లో పెడుతున్నారు.
ఆ రకంగా ర్యాగింగ్లు అవుతానే ఉన్నాయి గట్టిగా. నేను నిన్న మొన్న చూసిన సినిమాలో కూడా అంతే, మన సీతక్క కూడా, బిగ్ బాస్ సీత కూడా ఏదో సినిమాలో ర్యాగింగ్ చేసింది ఎవరినో.
అవును.
సో ఇట్లా ఈ పిల్లల్ని కంట్రోల్ చేసే బదులు యాజమాన్యం చాలా స్ట్రిక్ట్ రూల్స్ పెట్టాలి. వీళ్ళు ఏం చేస్తారంటే కాలేజీలో అలా బోర్డులు పెట్టి వదిలేస్తారు, ర్యాగింగ్ is నేరం అని, చేయకూడదు తప్పు అని బోర్డులు పెడతారు అక్కడక్కడ.
అవును.
చేసేవాడు చేస్తాడు, చేయించుకునేవాడు చేయించుకుంటూనే ఉంటాడు, కంప్లైంట్స్ వస్తూనే ఉంటాయి. ఇప్పుడు మనకి RP Patnaik గారి అబ్బాయికి జరిగింది కాబట్టి మనం మాట్లాడుకుంటున్నాం.
నిజమే కదా!
ఇట్లా ఎంతమంది పిల్లలకి ఎన్నెన్ని జరిగి ఉంటాయి.
ఎంత ఇబ్బందికరమైన పరిస్థితిని ఎదుర్కొని ఉన్నారు.
యా.
ఇలాంటివి జరగద్దు. Right? Thank you so much.